రియాలిటీ అండ్ ఫార్మింగ్ వారు ప్రీమియం మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి పిల్లలకి తల్లిదండ్రులకు జాతర కొట్టి ఉంది ఓకే రకరకాలుగా ఒక్కొక్క పిల్లల పూర్తి తగ్గుద్రతోస్తుంది ఒక్కొక్క అమ్మాయి పూర్తి పక్షరాసులో పుట్టిన వాళ్ళు కొంతమంది తల్లిదండ్రులు కలిసేవారు అలాగే ఆ ఈ ఈ రాసుల్లో ఎంతమందికి కలిసి రాదంటే అశ్విని నక్షత్రం మేషరాశి పరంగ నక్షత్రం మేషరాశి ఇలాగే సింహరాశి మకర రాశి ఇలాగా కొన్ని రాసుల వాళ్ళకి తల్లిదండ్రుల వల్ల తెలువల వల్ల తల్లిదండ్రులకు ఇబ్బంది రాక తప్పదు అలా అని చెప్పేసి ఆ రాశికి పుట్టిన ఐశ్వర్యం కలిసి రాదా అంటే కలిసి వస్తుంది కానీ వీళ్ళు వాళ్ళ చెప్పు చేతల్లో ఉండాలి అలాగే ఒక జాతకుడు పుడితే తండ్రికి కొడుక్కి జాతకం విమర్శించాలి కూతురికి తండ్రికి విమర్శించకూడదు ఎప్పుడు కూడా ఇప్పుడు మేషరాశి జాతకుడు పుట్టాడు హణి నక్షత్రం అశ్విని నక్షత్రంలో పుట్టాడు ఆ జాతక తండ్రి జాతకాన్ని కొడుకు జాతకానికి గుడి పెట్టాలి ఎప్పుడు కూడా కూతురు లక్ష ఎందుకని అక్కడ తండ్రికి బట్టి జాతకం కొడుకు చూడాలి కొడుకు జాతకాన్ని బట్టి తండ్రికి చూసుకోవాలి ఒకవేళ ఇంట్లో ఇబ్బందులు వస్తున్నాయి ఎవరు వాళ్ళు వస్తున్నాయి కొడుకు వాళ్ళ తండ్రికి ఇబ్బందులు వస్తుందా తండ్రి వాళ్ళ కొడుకు ఇబ్బంది వస్తుందా అని దాంట్లో చూడవలసి వస్తే అప్పుడు తండ్రి వ్యక్తిగత జాతకాన్ని చూసుకోవాలి ఎదురికి ఇబ్బందులు వస్తున్నాయి మా ఇంట్లో వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి నాకు ఎదురికి కష్టాలు వస్తున్నాయి అనే విమర్శిస్తులకి తండ్రి జాతకంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే కొడుక్కి ఎఫెక్ట్ ఇస్తుంది పక్క షూర్ అలాగే అమ్మా ఇంకపోతే భరణీ నక్షత్ర పుత్తి నక్షత్రంలోకి వస్తువులకి వృషభ రాశిలోకి వస్తులోకి వృషభ రాశి వాళ్ళ పిల్లలు కూడా పుట్టిన వాళ్ళ కొంతమంది లక్ష్మీ కటాక్షం క్రితంగా ఉంటుంది సుక్రుడు అధిపతి కాబట్టి అలాగే వృషభ రాశిలో మగ పిల్లలు పుట్టిన ఆడపిల్లలు పుట్టిన కూడా ఆ ఇంటికి లక్ష్మీదేవి ఆడపిల్లకాయ ముందు పుడితే లక్ష్యం కంటే ఆ తల్లిదండ్రులు ఎంతో చక్కగా ఉంటారు సంతానం సుఖ సౌఖ్యాలతో వృద్ధి ఉంటుంది అని అది ఒక శాస్త్రం అలాగే అందులో కూడా తేడా పాఠాలు జరుగుతూ ఉంటాయి ఒకటి ఏమన్నా పద్ధతిలో ఎదుకొస్తున్నారు ఎక్కడ ఏ రకంగా చేసినా కూడా వీళ్ళ చదువు సంఖ్య మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు ఏముంది దీనికి కాలం అంటే అక్కడ వీళ్ళ వ్యక్తిగత చేతకాలు చూసి చెప్పాలి ఎలాగా నా కొడుకేది వచ్చాడు చదవడు పెంకిదనంగా రోడ్ల మీద ఎదుగుతున్నాడు అంట్లోకి అక్కడ జాతకానికి వెళ్ళిపోవాలి ఆయన పుట్టిన టైము డేట్ ఆఫ్ బర్త్ చూసి చక్రం చూసి ఏం నడుస్తుంది సరి మహాదశ రావు మహాదశ మహాదశ అంటే మహాదశ ఇన్ని రాసుల్లో ఏ దశల్లో ఈ అబ్బాయికి నష్ట తల్లిదండ్రులకు ఇబ్బంది పడుతుంది అంటే మూడు వాట్లకి ఇబ్బంది కలుగుతుంది ఏమిటయా శని మహాదశలో చాలా డబ్బులు పట్టాలి తల్లిదండ్రులు కొడుకు చేస్తారు అలాగే రావు మహాదశ ఇంకా డబ్బులు పడతారు ఆ అబ్బాయికి యాక్సిడెంట్లు అవ్వచ్చు రకరకాల పొందవచ్చు లేకపోతే వేరే వేరే ఎవరితో అమ్మాయిలతోటి ఇబ్బందులు వేళకి ఇబ్బందులు కోరు తీసుకురావచ్చు ఎక్కడ పడచ్చు రకరకాల దశలా ఏర్పిస్తూ ఉంటాయి తల్లిదండ్రులు ఆ అందువల్ల కూడా తల్లిదండ్రులు చోపపడుతూ ఆ అబ్బాయికి తగిన దానికి చేయబోసిన జపాలు కానీ హొమాలు కానీ తెలుసు జాతర జ్యోతిష్య దగ్గర వెళ్ళి నాకు కొడుకు జాతం దాని పరిష్కారం అయితే జమిడి అనేది పాయింట్ అలాగే ఇక మిథున రాశి వచ్చేసరికి మిథున రాశి అంటే పరుషరా నక్షత్రం అవచ్చు మనోసర నక్షత్రం అవచ్చు ఆరుద్ర నక్షత్రం ఇందులో ఏ మిథున రాశిలో పుట్టినా సరే వాళ్ళకి పుట్టిన తల్లిదండ్రులకు ఎక్కువ అదృష్టం ఆదా మొగ ఎవరైనా సరే పుట్టుకులోంచి వీళ్ళు కూడా శ్రద్ధా పోతుంటారు అల్లరిగా ఉంటారు ఎప్పుడో వెయ్యి పొక్కల్లో ఇతరులు ఉంటారు కాదా కానీ పూర్తిగా వీళ్ళు చదువు సంజ్ఞానం మీద ఎక్కువ చూపిస్తారు తల్లిదండ్రులంటే ప్రేమలు చూపిస్తూ ఉంటారు చెప్పినట్టుగా చక్కగా తల్లిదండ్రులకు అనుకూలమైన పద్ధతులు ఆడైన మొగైన చక్కగా ఉంటారు అలాగే కర్కాటక రాశి దగ్గరకు వస్తున్న పెంకితండు ఆనైనా మగైన తల్లిదండ్రులు మాగ్లు అయితే అమ్మాయి ఇంట్లో చేయకుండా డబ్బులు ఉండవు చెప్పకుండా ఇంట్లో పడుకుపోవడం రోడ్డు జొలాయలుగా తిరగడం అనేక రకాలుగా జరుగుతుంటే కర్కాటక రాశి వల్ల కూడా తల్లిదండ్రులు విపరీతమైన ట్రబుల్స్ ఉన్నాయి ఇకపోతే సింహరాశి సింహరాశి మకా నక్షత్రం నాలుగు పాదాలు కుప్పా నక్షత్రం నాలుగు పాదాలు ఉత్తర రెండో పాదం దాకా కూడా సింహరాశి కానీ మకా నక్షత్రం సింహరాశికి తేడా నక్షత్రం పుబ్బా తేడా తేడాలో మఖానక్షత్రం నక్షత్రం తయారు చేయాలి అక్కడ చాలా తీరు చాలా పద్ధతి ఉంటాయి అదే పుబ్బా నక్షత్ర సింహరాశిరావుకి వస్తులకి చాలా చండాలనుకుంటే పరిస్థితి అంటే వాడ స్వతంత్రమే ఎదుటి వాళ్ళ తల్లిదండ్రుని పట్టించుకోరు పుత్రా నక్షత్ర సింహరాశి దగ్గరికి వస్తున్న వాళ్ళు కొంచెం పద్ధతి మెయిన్ చేస్తారు అలాగే తల్లిదండ్రులు ఎవరి వల్లయ్యా ఈ సింహరాశులు అంటే మహానక్షత్రం నక్షత్రం సింహరాశి వాళ్ళు కొంచెం అందుబాటులో ఉంటారు అవడం అందుబాటులో ఉన్నారు అని నేను ఖచ్చితంగా చెప్తున్నా ఇంకపోతే సింహం కన్యా కన్యా రాశిలో కూడా పిల్లలు భుజుడు అధిపతి అయిన వాళ్ళు కూడా చాలా పద్ధతిగా ఉంటారు చాలా చక్కగా చదువు సమయంలో కానీ అన్నింటిలో వృత్తిలోకి వస్తూ ఉంటారు మధ్యలో దశల వల్ల రాహు దశ సింహాదశ కుజుమహాదశ వచ్చిన వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు కానీ తల్లిదండ్రులకు ప్రాబ్లమ్స్ రావు ఇంకా తులారాసు తులారాశి వాళ్ళు పిల్లలు ఆడైనా మొగైనా ఇంకా అదే ఆడపిల్ల పుడతాయి ఆ ఇంట్లో మోగ కానీ చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పొద్దుల్లో తనారాశి వాళ్ళకి అర్థమవుతున్నా కానీ వీళ్ళే ఆడపిల్లైనా మొగరాయన కష్టపడి తల్లిదండ్రులు ఆదుకుంటుంది అన్నా చెల్లెళ్ళు ఆదుకుంటుంది తమ్ముడు ఉంటే తమ్ముడు నాదుకుంటుంది కష్టపడి పైకి తీసుకొస్తారు తులారాశి వాళ్ళు అలా అలాగే మగవాడైనా సరే స్వాతి నక్షత్రం తులారాశిలో పుట్టిన వారికి రాహు అధిపతి అదే విశాఖ నక్షత్రం తులారాశిలో పుట్టిన వారికి గురువు అధిపతి అలాగే కానీ ఏదైనా తులారాశి వాళ్ళకి హెల్పింగ్ లేకుండా ఉంటుంది నా బంధుత్వం అనేది ఎక్కువ వరకు ఉంటుంది వాళ్ళు ఇంకా పోతే అక్కడికే తులారాశి ఉచిక రాశి ఉచిక రాశి వాళ్ళు స్వార్థం స్వార్థం ఎక్కువ నాదే ఎంతసేపు పక్క ఎలా పోతే నాకే నేను నా పిల్లన నా భార్య అమ్మ నాయన కూడా అంత స్టేట్ ఉండదు వృత్తి రాసి ఎక్కడిదాకా అనురాధ వృత్తికి రాసి విశాఖ వృత్తికి రాసి అలాగే జ్యేష్ఠ నక్షత్ర వృత్తికి రాసి అలాంటి వాళ్ళంతా పెరిగే వాళ్ళ స్వార్థాలు చూసుకుంటారు అలానే ఎప్పుడు వాళ్ళకి అని చెయ్యరు కానీ పెద్ద పట్టించుకోరు తేపు ఎంత వాళ్ళ కుటుంబం నలుగులే వాళ్ళ వాళ్ళ ఆ స్వార్థం ఉంటారు ధనసు రాసి చాలా పద్ధతైన ఉంటారు అందులో మొండితనాలు ఉంటారు మొండితనం ఉన్నప్పటికీ కూడా ఉపకరణ హాని చేయరు ఉపకారస్తులే కానీ అపగారం చేయరు ఎందుకని గురువు అధిపతి గురువు అధిపతి ఉన్నవాళ్ళు బుధుడు అధిపతి ఉన్నవాళ్ళు శుక్రుడు అధిపతి ఉన్నవాళ్ళు ఎదుటి వాళ్ళు వేరు కోరుకుంటారు ఫస్ట్ వాడికి జేబులో లేదా అయ్యో వాడికి అందం తిన్నారా లేదా అని ఆలోచిస్తాడే కానీ వాడు స్వార్థం కోరుకోవాలి ఇలాగే ఇంకపోతే తల్లిదండ్రులకి వీళ్ళు కూడా బాగా ఉపయోగపడుతున్నారు తల్లిదండ్రుకి ఉపయోగపడతారు అలాంటి అదే కంటే మాకు తెలుసు చాలా మంది దాసు వాడు వాళ్ళ అమ్మని ఇబ్బందులు పెట్టున్నారు ఎంతో మందిని చూసేవాళ్ళు అంటే అనొచ్చు కాదండి నేను దానికి అక్కడ పాపం పిల్లడికో తల్లిదండ్రులకో దశలోనో ఎందులోనో ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు తప్పకుండా ప్రాబ్లం అనేది వస్తుంది వచ్చి తీరుతుంది అలాగే ఇంకా మకర రాశి మకర రాశిపోతే శని వాళ్ళు ఎలా ఉంటారంటే మొండి జగం ఉండి వాళ్ళే వాళ్లే కాదు నక్షత్రం మకర రాశి ధనిష్ఠ మకర రాశి వీళ్ళంతా పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి వాళ్ళు వీళ్ళంతా ఎలా ఉంటారు అంటే ముందు జగం వాళ్ళ చూస్తేనే అమ్మ చెప్పింది నాన్న చెప్తారు ఇంక లెటర్ వాళ్ళు వాళ్ళు అనుకోండి అయిపోవాలి అక్కడ ఏదైనా వేరే తప్పు చేసి కూడా వాళ్ళ అమ్మ మీద నాన్న మీద అడుగుతారు నీ వాళ్ళే మాకు వచ్చింది నేనేం తప్పు చేశాను అంటారే కానీ వాళ్ళు నిజ కప్పుకోకూడదు అలాగే కుంభరాశి శతభిషం కుంభరాశి ఉత్తరా భోత్రం ఆ ఇందులో కూడా శతభిషం కుంభరాశిలకు కూడా మాక్సిమం తల్లిదండ్రులకు ఒక కొన్ని చాలా మంది ఉన్నారు నోరెత్తకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు కొంచెం ఇదిగా కానీ సెటిల్మెంట్ లో నెంబర్ వన్ స్థానంలో ఉంటారు శని నడుస్తున్నారు రాహు నడుస్తున్నారు పొజిషన్ లో బాగుంటారు వ్యక్తిగతంగా ఆలోచిస్తే పొజిషన్ లో బాగుంటారు అలాగే ఇంకా మీనా రాశి దగ్గరకు చాలా నెత్తగా ఉంటారు అతిథిగా దెబ్బ కొడుతూ మంచిగా ఉంటారు తెలియదుగా ఉంటారు ఎక్కువ ఎవరితోటి మాట్లాడరు సైలెంట్ గా ఉంటారు వాళ్ళు చేసుకొని వాళ్ళు చేస్తారు ఇంటికి వస్తుంది ఏం జరుగుతుందో దగ్గర నవ్వుతూ ఉంటారు మనం ఏదో అనుకుంటున్నాం ఇంట్లో వ్యక్తులకు లేదే లేదంటే కానీ వాళ్ళ వల్ల కూడా తల్లిదండ్రులు మంచి జరుగుతుంది కానీ కీలు జరగదు ఇది అమ్మా పన్నెండు రాసుల్లో వచ్చిన తల్లిదండ్రులకి కొన్ని రాసుల వల్ల ప్రాబ్లం కొన్ని రాసుల వల్ల లాభాలు ఉన్నాయని ఖచ్చితంగా నేను చాలా చెప్పాను కర్కాటక రాశి దగ్గరికి వస్తున్నావు కమ్మా రాశి ప్రకారంగా చూస్తే తల్లిదండ్రులకే కాదు పక్కన వాళ్ళ కూడా విపరీతమైన చెప్తాను వాళ్ళకి చంద్రుడు అది బుధుడు కానీ వాళ్ళ మనస్తత్వం ఎలాంటి చచ్చి అరగంట పో రకంగా మారా భర్త దగ్గర అలాగే ప్రవర్తిస్తారు ఆడిపోతే అదే మొగాడొతే భార్య నడుపుతుంటే అలాగే ప్రవర్తిస్తాడు తడిపేసి లోపల వెనకొచ్చి మనం తడుపుతా సోది పెడతారు ఇలా వాటి అన్ని జరుగుతాయి ఉంటాయి వాళ్ళకి ఎవరైనా అధిపతుడు అంటే చంద్రుడు చంద్రుడు అంటే శివుడు శివుడికి అధిపతి చంద్రుడు ఇలా బుధుడు వినాయకుడు ఇలాగా వాడు శాంతంగా అన్ని అర్థం చేసుకుని పెరిగేదాటలుంటే అస్తమానం శివాలయానికి ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి చక్కగా శివ దర్శనం చేసుకుని చేయించుకోవడం వల్ల కూడా మనశ్శాంతి ఉంటుంది అంటే చంద్రుడు చర్చరకాలకు ఆ చంచలత్వం పోవడం కోసం మనశాంతిగా ఉంటారు మ్యాక్సిమం పోదు ఆ జరిగే పని కాదు కర్కాట క్రాస్ కి ఆ మొండితనం మోర్తత్వం పోదు జరగదు అవుతే శివాలయాన్ని చేసుకోవడం ప్రతి బుధవారం వినాయకుడు చేసుకోవడం వల్ల కూడా కొంచెం భార్యాకరణలైనా బాగుంటాయి ఈ నస తగ్గి